The lord. యేసుక్రీస్తు శ్రేష్టం నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలరా, మనందరికీ గత నెల నుంచి చాలా వేదనతో, బాధతో క్రైస్తవ ప్రపంచమంతా జడ్జిమెంట్ కొరకు, న్యాయం కొరకు చాలా ప్రయత్నం చేస్తూ వచ్చారు. కానీ కొన్ని పరిస్థితుల వలన ఆ జడ్జిమెంట్ కరెక్ట్గా రాలేని పరిస్థితి మనం కనబడుతూ వచ్చింది. నేను దేని గురించి మాట్లాడుతున్నానో తెలుసా? ప్రవీణ్ గారి యొక్క మరణం గురించి, డెత్ మిస్టర్ గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. దాని గురించి తెలియచేయడం కూడా జరుగుతూ వచ్చింది. ప్రవీణ్ గారు రాజమండ్రి ప్రాంతంలో ఒక నయారా పెట్రోల్ బంక్ ఎదురుగా ఒక లోతైన ఒక 7 అడుగులు, చిన్నదే పెద్ద లోతేం కాదు, ఆ లోతైన ప్రాంతంలో చనిపోయారని నిర్ధారణ చేస్తూ వచ్చారు. చాలా బాధాకరమైన సంఘటనలు మనం చూస్తూ వచ్చాం. అనేక మంది న్యాయం కొరకు ధర్నాలు చేయడం జరుగుతూ వచ్చింది. మంచిదే, బాగానే ఉంది. ఇప్పటికి కూడా దాని గురించిన న్యాయం కొరకు చాలామంది ప్రయాసపడతా ఉన్నారు. ఆయన ఇలా త్రాగి చనిపోయాడు, ఇలా చనిపోయాడు అని చాలా నిందలు కూడా వేయడం జరుగుతూ వచ్చింది. అయితే నేను తన గురించి, తన యొక్క పరిస్థితి గురించి ఆల్రెడీ నేను వివరించడం జరుగుతూ వచ్చింది. ఈ మధ్య కాలంలో ప్రవీణ్ గారు మరణించిన స్థలంలో పోలీసు వారు do not enter అనే ఒక రిబ్బన్తో ఒకటి ట్యాగ్ వేసి పెడతారు, అక్కడ పెట్టారు. అయితే కొంతమంది ఏం చేశారంటే ఆ కారులో వెళ్తా వెళ్తా ప్రవీణ్ గారు ఇక్కడే చనిపోయారు అని వెళ్ళి అక్కడ ఊదుబత్తులు వెలిగించి ఆ ఫోటో పెట్టి కొన్ని రాళ్ళు పెట్టి అక్కడ ఆయనకు పూజ చేయడం స్టార్ట్ చేశారు. ఇక్కడే చనిపోయారు, ఇక్కడే చనిపోయారని చాలామంది వెళ్ళి పూజ చేయడం జరుగుతూ ఉంది. అది చూసేటప్పుడు నా హృదయంలో ఎంత బాధ వేసింది. ఎందుకు అంటే అతను చనిపోయాడు, మరణించాడు, ప్రభు ఎదుటకు వెళ్ళాడు, దేవుని ఎదుట ఉన్నాడు, హతసాక్షిగా మారాడని, లేకపోతే ఇంకా ఏదైనా పరిస్థితి వలన చనిపోయాడో ఇంకా నిర్ధారణ ఏం కాలేదు. మనం ఎన్ని మాటలు మాట్లాడుతున్నా అది దేవునికే తెలియను. ప్రవీణ్ గారు మరణించిన స్పాట్లో వారు అక్కడ రాళ్ళు పెట్టి కొవ్వొత్తిని పెట్టి చాలామంది పూజలు చేస్తా అంటే వారు ఏం చేస్తున్నారంటే జ్ఞాపకం చేసుకుంటూ పూజలు చేస్తున్నట్లుగా ఫీల్ అవుతా ఉన్నారు. అది చూసినప్పుడు ఒకరు గనక చేస్తే చాలామంది అదే దారిలోకి వెళ్తారు. ఎందుకంటే బైబిల్ వాక్య జ్ఞానం లేని కారణం వలన చాలామంది అలా చేస్తే ఇబ్బంది పడతాం.
ఆయన యొక్క స్థలాన్ని పూజకు ప్రతిష్ఠ చేసినట్లుగా కనబడతా ఉంటుంది. ఇప్పుడు నేను ఎందుకు వీటి గురించి మాట్లాడుతున్నంటే, కొంతమంది అనొచ్చు, ఏంటండి తప్పేముంది చేస్తే, ఆ స్థలాన్ని మేము పెట్టుకున్నాము, ఊదిబత్తులు వెలిగిస్తున్నాం, చేస్తా ఉన్నాం అని అంటే, అదేమైందంటే పర్యాటక స్థలంగా మారిపోయి ప్రవీణ్ గారి యొక్క బొమ్మను పెట్టి ఇంకా విగ్రహారాధన చేసే పరిస్థితిలోకి వెళ్తుంది. అది కారణం. ఇప్పటికి కూడా మనం ఇస్రాయేల్ దేశ చరిత్రలో చూసినప్పుడు Jesus Christ ప్రభువారు చనిపోయిన స్థలాలు, సిలువ వేయబడిన ఆ యొక్క గొల్గొతా కొండను ఆ దినాల్లో కూడా చాలామంది అంట వెళ్ళి ఆ గొల్గొతా కొండను దాన్ని ఆరాధన చేయడానికి. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, విగ్రహారాధన దేవుని దృష్టిలో హేయమైన చర్య. మనం ఆరంభిస్తే మన తరం వాళ్ళు కూడా ఇదే పద్ధతిని పాటిస్తారు, ఇదే పద్ధతిని వారు అవలంబిస్తారు. కాబట్టి వెళ్ళే దారి మధ్యలో ఈ స్థలంలో ఇక్కడ ఇతను హతసాక్షిగా మరణించాడు, చనిపోయాడు అని చెప్పి ఆయన యొక్క వీడియోలు, ఆయన యొక్క వాటిని తీసుకొని చాలామంది అలా చేస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందా? కాదు. ఆయన చెప్పిన అడుగుజాడలో నడిస్తే మంచిది. ఆయన చెప్పిన అడుగుజాడలో మనం జీవిస్తే మనకు ఎంతో శ్రేయస్కరం. ఆయన చెప్పిన మాటలు ఎన్నో విలువైనవి. ప్రవీణ్ గారు బ్రతికున్నప్పుడు ఆయన తెలిసిన వ్యక్తులు కేవలము 10% మాత్రమే. కొంతమంది అప్పుడప్పుడే చూసే వీడియోలు కూడా చనిపోయిన తర్వాత నామకార్థ క్రైస్తవులకు, క్రైస్తవులకు, హిందువులకు, ముస్లింలకు ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన పరిచయం అవుతూ వచ్చాడు. నన్ను ఘనపరచువారు నేను ఘనపరిచినన్నాడు దేవుడు, ఘనపరిచాడు. కానీ చాలామంది ప్రవీణ్ గారి విషయంలో ఆయన త్రాగి చనిపోయాడని నిర్ధారణ చేసి ఇలా జరిగిందని చెప్తే చాలా భయంకరమైన పరిస్థితి. నేను చెప్పే మాట ఏంటంటే, ఆ చనిపోయిన స్థలంలో కొంతమంది వెళ్ళి ఫోటో పెట్టి దానికి దండ వేసి కొవ్వొత్తులు వెలిగించి ఒక రాయిని అక్కడ పెట్టి చేసే పరిస్థితి చేస్తూ వచ్చారు. అలా చేస్తే ఒకవేళ చాలామంది దాన్ని అంగీకరించవచ్చేమో, కానీ దేవుని దృష్టిలో అది మహా పాపం. ప్రవీణ్ గారు గనుక ఉండి ఉంటే ఎవరికైనా ఇలా చేస్తూ ఉంటే ఆయన ఒప్పుకునేవాడు కాదు. సామాన్యంగా మనం సిలువను పూజిస్తేనే ఒప్పుకోం.
సిలువను దాని దగ్గరికి పోయి కొవ్వొత్తి వెలిగించి తర్వాత ఏదో సంథింగ్ చేసి దాన్ని పూజిస్తేనే ఒప్పుకోము. కానీ దేవుడు ఏం చెప్పారు? సిలువను మోయిచు, మీరు సిలువను మోయిచు నన్ను ప్రకటించండి, సిలువను మోయిచు నన్ను గురించిన వార్తను ప్రజలకు తెలియచేయండి అని Jesus Christ లో తెలియజేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, మిమ్మల్ని బాధపరచాలని చెప్పట్లేదు, కానీ రాబోయే తరాలకు భవిష్యత్తుకి Jesus Christ వారు చెప్పిన మాట ఏంటంటే, ఒక విగ్రహమును చేసుకొని దాన్ని పూజించడం చాలా తప్పు. ఈ దినాల్లో అనేక మంది ఎలా జరుగుతూ ఎలా వచ్చారు, కారణం ఏంటి? వారు మంచివారు అని పేరు పెట్టబడిన తర్వాత వారిని చాలా మంది ఆరాధిస్తూ, ఈ దినాల్లో మనం చూస్తే చాలా మంది సినిమా హీరోలకు కూడా గుడులు కడుతూ వచ్చి, సినిమా యాక్టర్స్ గుడులు కడుతూ వచ్చారు. అది క్రమం కొనసాగుతుంది. నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను ఎవరు రక్షించిన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఎవరు? ఆయనని మనం ఆరాధించాలి, ఇంకొకరిని ఆరాధించకూడదు. పౌలు గారు అంటారు, పూదండలు వేస్తుంటే పౌలు గారికి మెలేతరు దీపానికి వెళ్తాడు. ఆయన పాము కుట్టినా చనిపోకపోతే ఆ పూదండలు బృహస్పతి అని చెప్పి ఇంకా అనేక చోట్ల, ఒకే చోట కాదు, రూమ్లో కూడా ఆయనకు పూదండలు వేసి నమస్కరిస్తూ ఉంటే, లేదు లేదు, మేము దేవుడి యొక్క తరపున వచ్చిన దాసులం, మమ్మల్ని ఆరాధించడానికి కానీ పూజించడానికి కానీ ఏమీ లేదని చెప్పేసి తప్పించుకుని, లేకపోతే పౌలు గారి దేవుడైపోయాడు. ఇప్పుడు హస్తాక్షిగా మారిపోయినాడు ఆయన. పేతురు వాళ్ళెవ్వరూ దీన్ని అనుమతించలేదు. ఒక రాయిని పెట్టేస్తారు, దాని దగ్గరికి వెళ్తారు, ఇంకా గుడి కట్టేసినట్లుగా కొబ్బరికాయ కొట్లు చేస్తూ ఉంటారు. క్రైస్తవ్యంలో ఇలాగన ఒక మనిషిని ఆరాధించే ప్రక్రియ లేదు. కాబట్టి ఆలోచించండి. ఆ స్థలము ఆయన మరణించాడు, అయిపోయింది అంతే, దాన్ని వదిలేయండి పక్కకట్ల. ఏమైనా ఉంటే ఆయన అడుగుజాడల్లో నడవడానికి, ఆయన ఆలోచన ప్రకారము మనం నడవడానికి దాని ప్రకారం నిర్ణయం చేసుకుందాం, దాని ప్రకారం జీవితం. ఇది ఈ వీడియో చూడగానే నా హృదయంలో వచ్చిన బాధను బట్టి, అరే క్రైస్తవం మరలా చెడిపోయే పరిస్థితి ఉంటుంది, చాలా ఇబ్బంది పడతారు. ఇశ్రాయేల్ ప్రజలు, యెహోవా దేవుడు ఇశ్రాయేల్ ప్రజలని ఐగుప్తు నుంచి కనానుకు తీసుకొస్తూ వచ్చాడు. కనానుకు తీసుకొచ్చిన తర్వాత 40 సంవత్సరాలు ఇబ్బంది పెట్టి మోషేను బాధ పెట్టినా కనానుకు చేరిన తర్వాత వారు మరలా వారు విగ్రహాలను పూజ స్టార్ట్ చేయడం జరుగుతూ వచ్చింది. తీసుకొచ్చింది ఎవరు? యెహోవా దేవుడు. కానీ ఒక దూరం తయారు చేసుకున్నారు, తీసుకొని దాన్ని ఆరాధిస్తూ వచ్చారు వారు. అలా చేయడం వలన ఆ ప్రజలు దేశాలు దేశాలు నష్టపోతూ వచ్చారు, ఆత్మీయంగా చెడిపోయినారు, చాలా రకమైన బాధ గుండా వెళ్ళారు. మరలా వారు ప్రార్థన చేసి మొరపెట్టినప్పుడు దేవుడు మరలా కృప చూపించి సహాయం చేస్తూ వచ్చాడు. కాబట్టి మనం యొక్క విగ్రహారాధన బాహ్యంగానో ఆంతరంగంగానో దేన్ని ఎక్కువగా నువ్వు ప్రేమిస్తావో, డబ్బైనా, పదవులైనా, హోదా అయినా, నీ పిల్లలైనా, దేవుని కంటే నువ్వు ఎక్కువగా దేన్ని ప్రేమిస్తావో అది ఒక విగ్రహారాధన. కాబట్టి ఆలోచించండి. ఇలాంటి వాటిని కొంచెం మీరు మనస్సుతో ఆలోచించి ఉద్రేకంతో ఏదో చేయడానికి ప్రయత్నించొద్దు. దేవునికి ఇష్టమైన కార్యాన్ని చేయండి, దేవునికి ఇష్టం లేని పని చేయొద్దు. ఆయన కూడా బాధపడతాడు. ప్రార్థన చేయండి, దేవుడు కార్యం జరిగించినట్లు. ఏది దేవుడు జరిగించాలనో ఆయన రాబోయే దినాల్లో ప్రవీణ్ గారికి, వారి యొక్క కుటుంబానికి, ప్రపంచ ప్రజలకును మనకును దేవుడు ఒక మంచి న్యాయం చేస్తాడు, కృప చూపిస్తాడు, బలపరుస్తాడు. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధమైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ మీ వైపు చూస్తూ ఉన్నాను. ప్రజలు కొంత తప్పుద్రోవ పట్టే పరిస్థితి ఏర్పడతా ఉంది. దాన్ని సరిచేయుటకు మీరు మాకు సహాయం చేయమని, మీరు కృప చూపించమని, ప్రజలు అర్థం చేసుకున్నట్లు సహాయం చేయమని. ఉద్రేకంతో చేయక, క్రైస్తవం అంటే ఉద్రేకం కాదు, ఆవేశం కాదు, ఆలోచన ప్రకారం దేవునికి ఉన్నత పిలుపు ప్రకారం నడుచుకునే కృప భాగ్యం దయచేయమని Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless.